హిల్ట్ అనేది వ్యక్తుల ప్రయోజనాల కోసం, ముఖ్యమంత్రి అవినీతి కోసం, తెలంగాణ హైదరాబాద్ ప్రయోజనాలను పణంగా పెట్టేటువంటి దుర్మార్గపు చర్య. ఇవాళ ఈ హిల్టు రూపేణా వాళ్లకు ఏ రకంగానైనా కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఆ భూముల్ని నామమాత్రపు ధర నిర్ణయించి దాన్ని కట్టబెట్టేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అత్యంత ఇక్కడ 1,00,000 రూపాయలకు గజం దొరికేటువంటి భూముల్ని వేల రూపాయలకు కట్టబెట్టడం అంటే దాని వెనుక క్విడ్ ప్రో కో అంటే మీకు ఇది కట్టబెట్టినందుకు దానికి ప్రతిఫలంగా లంచంగా నాకు వెనుక నుంచి ఇంత ఇయ్యాలనేటువంటి ఒప్పందంలో భాగమే జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా ఇవాళ ఎక్కడైతే పరిశ్రమలు మూసివేయబడ్డాయో దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి అక్కడ పరిశ్రమలు స్థాపించి ప్రభుత్వం సహకరించి మళ్ళీ పారిశ్రామిక రంగ పునర్వైభవానికి, ఉద్యోగ ఉపాధి కల్పనకు అటువంటి అవకాశాలని కల్పించాలి ప్రభుత్వం తప్ప వీళ్లకు ఇచ్చేటువంటి భూముల ద్వారా వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకొని బయట రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టి చివరికి ఏ హైదరాబాద్ మహానగరం వల్ల వాళ్ళ స్థాయికి ఎదిగిందో ఆ హైదరాబాద్ నగర అభివృద్ధిని అడ్డుకునేటువంటి దుర్మార్గ ప్రయత్నం సీమాంధ్ర పాలకుల కనుసన్నల్లో రేవంత్ రెడ్డి ఆమోదంతో కొనసాగుతున్నది. కాబట్టి తెలంగాణ ప్రయోజనాల కోసం పుట్టినటువంటి పార్టీ, తెలంగాణ ప్రయోజనాల కోసం రాష్ట్ర ఏర్పాటు కోసం పోరాటం చేసిన పార్టీ, తెలంగాణను అద్భుతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దిన పార్టీ, అటువంటి నాయకుడైనటువంటి కేసీఆర్ గారు చూస్తుండగా మళ్ళీ గతం ఏ రకమైన దుర్మార్గం కొనసాగిందో, ఎటువంటి చీకటి తెలంగాణ ప్రాంతాన్ని ఆవహించి ఉండనో ఆ పరిస్థితుల్ని మళ్ళీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పరంగా, రేవంత్ రెడ్డి ప్రభుత్వ పరంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి తెలంగాణ ప్రయోజనమే ఆశగా శ్వాసగా బతికేటువంటి పార్టీ నాయకుడి పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేమందరం కూడా తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచి ఇది ప్రభుత్వం విత్డ్రా చేసుకునేంత వరకు మా పోరాటం.
సార్, ఈ అంశం మీద కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఎందుకు పోరాడుతుంది? మిగతా పార్టీలు ఎందుకు?
మిగతా వాళ్ళకు ఉన్నటువంటి మిగతా వాళ్ళకంతా రాజకీయ ప్రయోజనాలు, అధికార యావ. కానీ బీఆర్ఎస్ పార్టీకి త్యాగం, తెలంగాణ ప్రయోజనం అదే ముఖ్యం. కాబట్టి ఆ రోజు తెలంగాణ కోసం పోరాడింది బీఆర్ఎస్ పార్టీయే, త్యాగాలు చేసింది బీఆర్ఎస్ పార్టీయే, సాధించినటువంటి తెలంగాణను అద్భుతమైన తెలంగాణగా తీర్చిదిద్దింది బీఆర్ఎస్ పార్టీ. మళ్ళీ తెలంగాణ అభివృద్ధికి విఘాతం కలుగుతుంటే ప్రతిఘటిస్తున్నది కూడా బీఆర్ఎస్ పార్టీ. మిగతా పార్టీలకు తెలంగాణ రాజకీయ అవసరాల కోసం తప్ప ప్రజా ప్రయోజనాల కోసం కాదనేది.